అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ గౌతమి చౌదరి, ధర్మ మహేష్కి సంబంధించిన రచ్చ, ఇదే వ్యవహారం నడుస్తోంది. అయితే ఈ కేసులో ఒక కొత్త ట్విస్టు వెలుగులోకి వచ్చింది. ఈ వ్యవహారం ఈ విధంగా నడుస్తున్న సమయంలో వాళ్ళిద్దరూ వాళ్ళు గతంలో మాట్లాడుకున్న ఆడియోలు, వీడియోస్ వీటి మీద సైబర్ క్రైమ్ ఎక్స్పర్ట్ విజయ్ గారు ఒక ఛానల్లో మాట్లాడిన పరిస్థితుంది. ఇప్పుడు ఆడియో ట్రాక్స్ బయటకు వస్తూ ఉన్నాయి, దాంట్లో అవి ఎడిటింగ్ చేసి రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు. అవి పూర్తిగా ఒరిజినల్ అని గ్యారంటీ ఏంటి? ఎఫ్ఎస్ఎల్ ఏమైనా ఇది నిజమో వాస్తవం అని చెప్పి ఏమైనా చెప్పిన పరిస్థితి ఉందా? ఎంతవరకు ఏది నిజాయితీ ఉందని చెప్పి ఒక ఛానల్కి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. అయితే ఈ సైబర్ క్రైమ్ ఎక్స్పర్ట్ విజయ్ గారికి బెదిరింపులు స్టార్ట్ అయిపోయాయి గౌతమి చౌదరి నుంచి. గౌతమి చౌదరి డైరెక్ట్గా ఆమె అఫీషియల్ ఇన్స్టా అకౌంట్లో ఆయన ఫోటో పెట్టి బెదిరింపులకు దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీని గురించి మనం మాట్లాడదాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు విజయ్ గారు. విజయ్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
విజయ్ గారు, అసలు ఈ వివాదం ఎట్లా స్టార్ట్ అయింది? గౌతమి చౌదరి మిమ్మల్ని టార్గెట్ చేయడానికి ఆ పరిస్థితులు ఒక్కసారి వివరించండి మనం టీవీకి.
సో బేసిక్గా మీకు మీకు తెలిసి చాలామంది మన జర్నలిస్టులకు కూడా నేను సుపరిచితమే. నేను ఇంతకు ముందు ఎప్పుడూ కూడా స్కామ్కి సంబంధించిన వీడియోలు లేదంటే ఈ యొక్క సొసైటీలో జరిగే ఈ యొక్క రా సైబర్ క్రైమ్స్ ఎలా కొట్టేస్తారు ఎగ్జాక్ట్లీ.
సైబర్ క్రైమ్స్, మన అకౌంట్లో నుంచి డబ్బులు ఎట్లా కొల్లగొట్టేస్తున్నారు, ఎలా మోసపోతున్నారు.
సో ఆ కాంటెక్స్ట్లోనే నా వీడియోస్ అన్నీ ఉంటాయి. ఎప్పుడు కూడా కమర్షియల్గా నేను వీడియోస్ చేయడం కానీ, క్రింజ్ వీడియోలు చేయడం కానీ, ఇట్లా అడ్డమైన దరిద్రాలన్నీ ఎప్పుడు పెట్టుకోలేదు. ఏదున్నా సరే ప్రజల అవేర్నెస్ వీడియోసే చేస్తూ ఉంటాను. అది కూడా న్యూస్ ఛానల్కి ఇచ్చి ఆ యొక్క క్లిప్పులను మాత్రమే తీసుకొని నేను ఇన్స్టాలో పోస్ట్ చేసుకుంటాను. లైక్, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి సిస్టమ్ లేదు నాకు.
ఓకే.
సో ఇంతకుముందు కొన్ని కేసుల్లో కూడా నేను కొంచెం దగ్గరగా వర్క్ చేయడం జరిగింది ఇలాంటి కేసులు, గౌతమి చౌదరి లాంటి కేసులు. గౌతమి చౌదరి కేసు చూసిన తర్వాత, ఎందుకంటే అంతకు ముందు కూడా ఇలాంటి కేసులు వచ్చాయి కాబట్టి ప్రతి ప్రతి మూడు నెలలకి ఇలాంటి కేసులు రావడం, ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు, నలభై రోజులు ఈ యొక్క మీడియా ఛానల్స్లో దుమ్ము రేపడం, ఇంకా ఈ స్టేట్ మొత్తం మీద ఇంక వేరే సమస్యలే లేనట్టు మీరు చూసినట్లయితే ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు యూరియా దొరకక ఫార్మర్స్ కానివ్వండి, లేదనంటే కనుక సైబర్ క్రైమ్స్, సిబిఐ అంటూ ఇంకో ఇంకో స్కామ్లు అంటూ ప్రజల దగ్గర నుంచి డబ్బులు దోచేస్తూ ఉన్నారు. రకరకాల ఇష్యూస్, స్టూడెంట్స్ ఉండే ఇష్యూస్, నా ఎంప్లాయ్మెంట్ ఉన్న ఇష్యూస్, ఇవన్నీ పక్కన పెట్టి వీళ్ళు రావడం ఈ పెంట ఎక్కువైపోతుంది.
అవును. ఓకే. ఈ ఈ రచ్చ, ఈ పెంట ఎక్కువైపోతుంది మీడియాలో. అవును.
ఇయో ఈ కాంటెక్స్ట్లో నేను ఏం చెప్పానంటే, ఈవిడ రాగానే ఇలాంటివన్నీ కామనే వస్తూనే ఉన్నాయి. సో మనం ఎంటర్టైన్ చేస్తున్నాం, ఇలా ఇలా కాదు, మీ ప్రాబ్లం ఏంటి గౌతమి చౌదరి, మీ ప్రాబ్లం ఏంటి అంటే మీకు వరకట్నం వేధింపులు ఉన్నాయా, పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు, కోర్టుకి వెళ్ళొద్దు.
ఆస్తి తగాదాలు ఉన్నాయా, పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు, సివిల్ సూట్ ఫైల్ చేస్తారు, కోర్టు కోర్టుకి వెళ్తారు.
ఓకే.
సో అక్కడ సెటిల్ అయిపోద్ది మీకు. లేదు మేము కోర్టుకి వెళ్ళడం ఇష్టం లేదా అని అనుకుంటే పెద్ద మనుషులు నలుగురు కూర్చొని మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని ఇంట్లోనే పరిష్కరించుకోవాలి. అదంతా వదిలేసి పక్కన పెట్టి నాలుగు గోడల మధ్య జరిగిన వీడియోలు, నాలుగు గోడల మధ్య జరిగిన ఆడియో టేపులు, మాట్లాడుకున్న కాన్వర్జేషన్స్ని తీసుకొచ్చి మీడియాలో పెట్టి పెంట పెంట చేస్తున్నారు. సో ఇలా చేయటం మూలాన ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు? దానివల్ల ఏం లాభం? మీకు న్యాయం మీడియాలో జరగదు. మీకు జరిగే న్యాయం ఏదన్నా ఉంటే కోర్టులు, పోలీస్ స్టేషన్లో జరుగుతాయి. ఒక సందర్భంలో నేను మిమ్మల్ని గోవాలో చూడటం జరిగింది, క్యాష్ నేను చూశాను.
ఎవరు మీరు చూసారా?
ఒకసారి గౌతమి చౌదరి గారిని క్యాసినోల దగ్గర చూశాను నేను, క్యాసినోలో క్యాసినోలో చూశాను.
ఎవరు గౌతమి చౌదరిని క్యాసినోల దగ్గర?
ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. సో నేను చూశానా చూడలేదు సరే పక్కన పెట్టేసింది. వాళ్ళ హస్బెండే క్లియర్గా నువ్వు డ్రింక్ చేస్తావు, నువ్వు పేకాట ఆడతావు అని చెప్పి అని అన్నాడు. ఆవిడ కూడా ఏం చెప్పింది, నేను ఆడను, మా ఫాదర్ అయితే big V V I P player, big big boss big డాడీలోనో V V I P player, అవును మా మా ఫ్యామిలీలో ఆడతారని కూడా ఆవిడ కూడా ఒప్పుకుంది. సో ఎట్లా అటు తప్పులు ఉన్నాయి ఇటు తప్పులు ఉన్నాయి. ఏమన్నా ఉంటే ఇంట్లో సామరస్యంగా పరిష్కరించుకోవాలి కానీ రోడ్డు మీద పడ్డప్పుడు మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తారు అనే క్వశ్చన్ నేను వేసింది.
ఓకే.
వేసిన తర్వాత ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు ఈ బెదిరింపులు, లేటెస్ట్గా బెదిరింపులు, నిన్ను చంపుతాను, బీహారీ గ్యాంగ్లు వస్తాయి, వచ్చినప్పుడు నా పేరు జీసీ గౌతమి చౌదరి గుర్తుంచుకో, తలుచుకో అంటే బీహారీ గ్యాంగ్లు నన్ను చంపేటప్పుడు ఆవిడ పేరుని కాల్ డైరెక్ట్ పబ్లిక్ స్టేట్మెంటే ఇచ్చింది ఆవిడ.
అంటే మీకు డైరెక్ట్గా ఏమన్నా కాల్ చేశారా?
పబ్లిక్గా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో ఈ యొక్క స్టేట్మెంట్ పెట్టిన పట్టించుకునేవాడు. నా ఫోటోని పెట్టి నా ఫోటోని పెట్టి పక్కన బెదిరింపు లెటర్లు అంటూ పెట్టింది. మా నేను తలుచుకుంటే తలుచుకుంటున్నా కూడా నువ్వు నువ్వు అనుకునే లోపులోనే నీ నీ యొక్క తల్లిదండ్రులు చితి కాలిపోయి బూడిదలైపో బూడిదైపోయిన తర్వాత తెలుస్తుంది నేనేంటో అంటూ బెదిరింపులు. అంటే మా యొక్క తల్లిదండ్రులను చంపేస్తుంది, మా యొక్క కుటుంబ సభ్యుల్ని చితికెక్కిస్తుంది అని చెప్పి ఆవిడే మాట్లాడుతుంది. బీహారీ గ్యాంగులను పంపిస్తాను, పంపించిన తర్వాత నా పేరు అప్పుడు గుర్తొచ్చిద్ది నీకు, నీ మనసులో గుర్తుంచుకో, ఆ తర్వాత చంపుతాను అని మెసేజ్ పెట్టింది. ఈ రకమైన
అంటే ఇంత పర్సనల్గా తీసుకుని మీ మీద ఇంత అటాకిక్ మోడ్కి రావడానికి కారణం ఏంటి? మీరు గోవా విషయం ప్రస్తావించినందుకు అనుకోవాలా?
ప్రశ్నించటం. గోవా విషయం నేను చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ హస్బెండే అడుగుతున్నాడు కదా, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు, ఏది వాళ్ళ అత్తగారు మామగారు వీళ్ళే అంటున్నారు కదా,
సార్ అది ఫ్యామిలీ ఇష్యూ. భర్త వాళ్ళ కుటుంబ సభ్యులు ఈమె మీద అలిగేషన్ చేయటం, ఈమెకి ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయో అతని మీద ఈమె మాట్లాడుకోవటం, ఇదంతా జరుగుతుంది, మీరు చూస్తున్నారు.
జరుగుతూ ఉంటుంది.
మీరు ఆమె పర్సనల్ విషయాన్ని నేను అక్కడ చూశాను, ఆమె క్యాష్ ఆడుతుంది అని చెప్పి మీరు ఒక ఇంటర్వ్యూలో మీకు ఒక థర్డ్ థర్డ్ పార్టీగా థర్డ్ పర్సన్గా మీరు ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అయ్యారండి?
పర్స్ పర్సనల్ ఇన్వాల్వ్ అంటే చూసినప్పుడు చూశాను అని చెప్ప చెప్పడంలో తప్పులేదు కదా.
నేను చూశాను, అది వితౌట్ ఎనీ డౌట్. నేను అనేది ఏంటంటే ఇక్కడ ఆవిడ ఈవిల్ మోటివ్తో వచ్చింది. ఈవిల్ మోటివ్ ఏంటి? మీ యొక్క ఇన్స్టాగ్రామ్లో ఈ ఈ వల్గారిటీని బాగా ప్రోత్సహించే వీడియోస్ ఇవన్నీ పెట్టి సడన్గా ఈ కేసు పెట్టే ముందు మీరు ఆ వీడియోలన్నీ డిలీట్ చేసి వచ్చారు. అన్ని వాస్తవాలు మాట్లాడినందుకు ఆవిడకి కోపం వచ్చింది. వాస్తవాలు ఏంటి? ఈ ఈ మహేష్ గారు
అంటే మీడియా మీదకు వచ్చే ముందు ఇవన్నీ తనకు సంబంధించిన డిలీట్ చేశారనా?
డిలీట్ డిలీట్ చేసింది చూసాం కదా.
ఈ విషయం మీకు ఎట్లా తెలిసింది?
మాకు అక్కడ ఇప్పుడు ఎప్పుడు ఉండే ప్రొఫైల్స్ని మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈవిడిని ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉన్నాను నేను. సడన్ గా కొన్ని రోజులుగా ఈవిడ ఏం చేస్తుంది, కొంత స్లోగా ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఫాలో అవుతాను.
అంటే ఎందుకు ఫాలో అవుతున్నారు ఆమె గత కొన్ని రోజుల నుంచి?
Three years two years back నుంచే నేను ఫాలో అవుతాను.
అట్లా అంతకుముందు ఏమన్నా పరిచయం ఉందా?
లేదండి, ఇప్పుడు సర్కిల్లో ఏంటంటే ఇప్పుడు సర్కిల్లో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, మనం మనకి రికమెండేషన్స్ వచ్చినప్పుడు ఫాలో కొడతాం అనమాట. ఎందుకు ఫాలో కొడతాం?
అవును.
అక్కడ మనకి తెలిసిన వాళ్ళు ఎవరో ఫాలో ఆల్రెడీ ఫాలో చేస్తుంటారు కదా, ఎవరో సెలబ్రిటీ అయి ఉంటారు అని కొడతాం అనమాట. ఆ విధంగా చూస్తూ ఉంటాం మనం.
ఓకే.
ఈ యొక్క కాంటెక్స్ట్లో రీసెంట్గా ఈవిడ ఒక రెండు నెలల నుంచి కొన్ని కొన్ని వీడియోస్ చేసుకుంటూ వస్తుంది. వస్తున్నప్పుడు అబ్జర్వ్ చేస్తాం కదా, ఎవరు అసలు ఇదేంటి ఇదేంటి అని చెప్పి అనుకుని ఓపెన్ చేసినప్పుడు ఈ రెండు ఓకే ఆ రోజు గోవాలో చూసిన ఈ అమ్మాయి కదా అనే కాంటెక్స్లో చూస్తుంటాం. అది పక్కన పెట్టేసేయండి. పాత వీడియోలు ఉంటాయి కదా, అక్కడ నెంబర్స్ ఉంటాయి, ఎన్ని వీడియోస్ ఉన్నాయి ఏంటి అనేది చూస్తాం కదా. కొన్ని కొన్ని రిమూవ్ అవుతూ ఉన్నాయి. ఆవిడ వాంటెడ్లీ రిమూవ్ చేస్తూ ఉంది. ఎందుకు చేస్తుంది పాత వీడియోల్ని? పాత వీడియోల్ని ఎందుకు రిమూవ్ చేస్తుందంటే ప్రజలు నా గురించి ఈ వీడియోలు చూస్తే తప్పుగా అనుకుంటారు అనేది ఆవిడకి ఆవిడకి తెలుసు, అందుకే రిమూవ్ చేసింది కదా.
ఓకే. ఓకే.
దీన్ని చూసి ఈ వీడియోలు చూసి నా క్యారెక్టర్ గురించి వీళ్ళు ఎజ్యూమ్ చేస్తారు అని అనుకుని ఆ వీడియోలు తీసేసింది. అని అంటే నువ్వు ఫస్ట్ నుంచి కూడా వల్గారిటీని నీకు తెలుసు తప్పని కూడా చేస్తూనే ఉన్నావు. ఇట్లాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి, ఆవిడ గురించి న్యూస్లో వింటూనే ఉన్నాం. ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే గౌతమి చౌదరి మీద మనకి పర్సనల్గా ఎటువంటి ఒపీనియన్ లేదు. ఒక మనకున్న ఒపీనియన్ ఏంటంటే మీరు పద్దాక ఏదో ఒక ఇట్లానే ఇష్యూ తీసుకొని వస్తున్నారు మీడియాలోకి. మీలాగా రియల్గా విక్టిమ్స్ ఉంటారు, వాళ్ళు వీళ్ళలాంటి వాళ్ళు వచ్చి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఇట్లాంటి పెంట చేసి వెళ్ళిపోయిన తర్వాత రియల్ విక్టిమ్స్ రావడానికి భయపడుతున్నారు. మేము గనక వెళ్తే మాకేం తాటాకులు కడతారో వీళ్ళు ప్రజలు కానీ, ఎందుకంటే ఏ కేసు ఇంకోటి వచ్చిందిరా ఇది కూడా అట్లాంటిదేరా అనే కామెంట్స్ ఎక్కువ పెరిగిపోయినాయి అనమాట యూట్యూబ్ ఇట్లాంటి వాటిలో మీడియాలో కూడా మీరు చూస్తున్నారు.
ఓకే. ఓకే.
సో భయపడుతున్నారు, రియల్ విక్టిమ్స్ రావడానికి భయపడుతున్నారు.
సార్ ఇక్కడ నాకు ఒక డౌట్ ఉంది, మీరు జెన్యున్గా చెప్పండి, హార్ట్ఫుల్గా చెప్పండి, నిజం చెప్పండి. ధర్మ మహేష్ మీకేమన్నా టచ్లోకి వచ్చి ఆమె సంబంధించిన అకౌంట్లో పాత వీడియోలు ఏమైనా డిలీట్ చేసినవి అవేమైనా మళ్ళీ రిట్రీవ్ చేయొచ్చా, లేకపోతే ఆమె ఆడియో ట్రాక్ చేస్తుంది కదా ఇది అబద్ధం అని చెప్పండి అని చెప్పి ఆయన మీతో ఏమన్నా?
లేదు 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 ధర్మ మహేష్ అసలు మన కాంటాక్ట్ అవ్వలేదండి, ఆయనకి మనకి సంబంధం లేదు అసలు. వాళ్ళ లీగల్ టీము అదంతా వేరు ఉంటుంది. నేను ఇప్పుడు రీసెంట్గా చాలా కేసెస్లో కూడా
ఆయన టచ్లోకి వెళ్ళిన తర్వాత ఆమె గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత ఆమె గురించి మీరు మాట్లాడటం ఏమైనా స్టార్ట్ చేశారని చెప్పి అనుమానపడొచ్చుగా మీ మీద?
లేదు లేదు అసలు నేను అలా అనుకుంటే కనుక ఇక్కడ అప్పుడు నా నా యొక్క ఇంట్రెస్ట్ ఏముంటుంది, నేను సెలబ్రిటీని అవ్వాలి, జనంలోకి రావాలి అనే ఇంటెన్షన్ ఉంటేనే వస్తా. అలాంటి ఇంటెన్షన్స్ ఉంటే నేను ఇంతకుముందు హర్షసాయి కేసు దగ్గర కానీ, అంతకు ముందు కానీ, తర్వాత కానీ చాలా కేసుల్లో నేను దగ్గర ఉండి కొంతమంది విక్టిమ్స్కి సపోర్ట్గా ఉన్నా.
అంటే నేను ఎందుకంటున్నానంటే మీరు ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఏమంటారు, గౌతమి చౌదరికి సపోర్ట్ చేసేవాళ్ళు ధర్మా మహేష్కి విజయ్ అమ్ముడుపోయాడు అందుకే ఇట్లా ఎగనెస్ట్ మాట్లాడుతున్నారు అని అనుకోవచ్చు కదా.
అంటారు అంటారు అనుకోవటంలో తప్పు లేదు సార్.
I'm telling that.
ఎందుకంటే ఒకసారి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ వైపు మాట్లాడే వాళ్ళు ఎవరు లేదు ఉందా లేదంటే నేను లేదు అని చెప్పాను అనుకోండి, అది నిజమా అబద్ధమా మీకు ఎలా తెలుస్తుంది?
అది ఉందా లేదా అంటున్నాను నేను నేను అడుగుతున్నా. అంతేగా.
సో నేను లేదు అని అంట, ఉంది అని అంట ఎగ్జాంపుల్. దానివల్ల వేస్ట్ వేస్ట్ సార్. నేను అనేది ఏంటంటే మనకు తెలియాలి. ఇప్పుడు నేను హార్ట్ఫుల్గా చెప్తాను, వాళ్ళు వాళ్ళు మనకి ఏ డబ్బులు ఇవ్వలేదు, లేదంటే నా దగ్గరికి నా గురించి ఎటువంటి ఇక్కడ ఇక్కడ ఉన్న చాలామంది జర్నలిస్టులు తెలుసు. ఈ అవేర్నెస్ వీడియోలు చేయటం మూలాన ఒక్క రూపాయి కూడా రాదు, మీకు కూడా తెలుసు. ఒక ఇంటర్వ్యూ చేయడానికి నేను ఎక్కడి నుంచో బయలుదేరి మీ స్టూడియోకి వచ్చి పద్దాక ఒక షర్టే వాడలేను కదా, ప్రతి వీడియోకి ఒక షర్ట్ మార్చుకోవాలి, అవన్నీ కొనుక్కోవాలండి. అవన్నీ ఎవడొచ్చేస్తాడు చెప్పండి ఊరికే, అంతే కదా. మీకంటే వ్యూస్ వస్తాయి, మాకేం ఇవ్వరు కదా. చేసేవాడికి ఏమొచ్చింది, నాకేమీ రాదు. అయినా కూడా ఓన్లీ ప్రజల గురించే చేస్తాను. నా వీడియోస్ ఇప్పుడు కాదండి, గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి కూడా, సంవత్సరం నుంచి కూడా స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎక్కడ డివేట్ అవ్వలేదు నేను. ఎటువంటి చెత్త కంటెంట్ గురించి మాట్లాడను నేను. ఓన్లీ ప్రజలు ఎక్కడ మోసపోతున్నారు, ప్రజల డబ్బు ఎలా వెళ్ళిపోతుంది అనే ఒక స్కామ్ల మీదే నేను ఉంటాను ఎప్పుడు కూడా, అంతే జెన్యున్గా ఉంటా.
ఓకే.
ఈ కేసు గౌతమి చౌదరి కేసు కూడా నా నా పాయింట్ మీకు అర్థం కాలేదు. ఇలా ఇంత ముందు కూడా కేసులు వచ్చాయి. నేను గౌతమి చౌదరికి నేను చెప్దాం అనుకుంటున్నాను, ఆ వీడియో ద్వారా ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మీరు చూడండి ఏది నీ పాత వీడియో, ఈ గౌతమి చౌదరి మీద చేసిన వీడియోలో చాలా క్లియర్గా ఒక పాయింట్ చెప్పాను నేను. ఈ యొక్క కేసుల్లో తర్వాత ఏం జరుగుద్ది, ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల తర్వాత సెటిల్మెంట్ అవుద్ది. సెటిల్మెంట్ అయిన తర్వాత అందరూ కామ్ అయిపోతారు, ఎవరికి ఏమి ఇబ్బందులు ఉండవు. సో మీడియా టైం వేస్ట్, ప్రజల టైం వేస్ట్ ఒకటి. రెండోది ఏం చెప్పదలుచుకున్నా, ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క కేసుల్లో వేరే వేరే కేసుకి సంబంధించిన వాళ్ళని లాగుతారు. ఇప్పుడు నేను సెకండ్ పర్సన్ని, మీరు చూసినట్లయితే మీకు తెలుసు ఫస్ట్ పర్సన్ ఎవరు. ఈ యొక్క కేసులోకి సంబంధమే ఉండదు, ఆయనకి సంబంధం లేకపోయినా ఆయన లాగుతారు. తర్వాత ఇప్పుడు ఈ కేసుకి నాకు సంబంధం లేదు, నన్ను లాగుతారు. తర్వాత ఇంకొకరిని లాగుతారు. ప్రీవియస్గా ఉన్న కేసులో మీరు చూసినప్పుడు పోలీసులను లాగారు, జర్నలిస్టులను లాగారు. ఈ కేసులో కూడా పోలీసుల్ని జర్నలిస్టుని లాగుతారు అని యాదృచ్ఛికంగా అన్నా, ఎందుకంటే అంతకు ముందు కేసుల్లో కూడా అంతే జరిగింది.
ఓకే.
ఒక ఆర్ఎస్ఎస్ఐ కేసు ఇంకోటి ఇంకోటి ఏది చూసుకున్నా ఈ పెంటంతా ఉంటే ఈ పెంటను పక్కన పెడితే సపోర్ట్ చేయడానికి వచ్చారని, వాడి పక్క వెనక ఈడున్నాడని, ఏమో వెనకాల ఆమె ఉన్నాడని చెప్పి
ఇప్పుడు మీరు చెప్పేది వీళ్ళు సెటిల్మెంట్ అయిపోయి వీళ్ళు కూల్ అయిపోతారు, తర్వాత అసలు బాధితులకు వీళ్ళు మారిపోతారు, వీళ్ళు వీళ్ళు మిగిలిపోతారు కదా అని.
వీళ్ళకి సపోర్ట్గా వచ్చింది. ఇప్పుడు సపోర్ట్ ఇన్ the sense మంచి చెప్తారండి ఎవరో ఒకళ్ళు, ఇట్లా కాదమ్మా ఇట్లా అని చెప్పిన ప్రతి ఒక్కడి పేరు ఎత్తారు. ఏమని అంటారు, నా వెనక వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఈ గౌతమి చౌదరి చెప్పొచ్చు.
ఓకే.
మహేష్ గారు ఏం చెప్తారు, నీకు అంతమంది ఉన్నారు, నాకు బెదిరించినప్పుడు నాయనకి వీళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్తారు. ఈ పేర్లన్నీ తీసుకొచ్చి మీడియాలో పెడతారు. పెట్టిన తర్వాత వీళ్ళు బద్నాం అయిపోతారు. మీకు అర్థమవుతుంది, సొసైటీలో రెస్పెక్టబుల్గా బతికే వాళ్ళందరూ బద్నాం అయిపోతారు. అది జరుగుతుంది, ప్రతి కేసులో ఇంతే జరుగుతుంది. రెండోది ఏంటంటే ఈ రకంగా మీడియా ట్రయల్ వల్ల రూపాయి లాభం ఉండదు. మూడు, మీడియా ట్రయల్లో జరిగి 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 కొన్నాళ్ళకి ఏమవుతారంటే క్రిమినల్స్ లాగా మారిపోతారు. క్రిమినల్స్ లాగా మారిన సంఘటనలు ఉన్నాయి. వీళ్ళు విక్టిమ్స్, విక్టిమ్ అని వచ్చి ఈవిడ విక్టిమ్ అనుకొని వచ్చిందండి. స్లోగా ఒక్కొక్క లైన్ దాటుతూ ఉంటారనమాట. తర్వాత చివరాఖరికి వీళ్ళకి చాలా బ్యాడ్ రెప్యుటేషన్ ఉంటుంది అనమాట. ఈ సెటిల్మెంట్ అయిన తర్వాత కూడా బయట చాలా బ్యాడ్ రెప్యుటేషన్ ఉంటుంది. అందుకని ఒక రెస్పెక్టబుల్ ఫ్యామిలీ నుంచి వచ్చారు ఇద్దరు. ఇంట్లోనే చూసుకోండి, ఏదన్నా ఉంటే చూసుకొని సామరస్యంగా పరిష్కరించుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే పోలీస్ స్టేషన్కు కోర్టుకు వెళ్ళండి అన్నాను. దీనిలో నా ఈవిల్ మోటివ్ ఏముంది? మీరైనా అదే చెప్తారా, లేదా దీనికంటే ఎక్స్ట్రా ఏమైనా చెప్తారా?
అంతేగా, ఏదైనా నాలుగు గోడల మధ్య పరిష్కరించుకుంటే మంచిది.
దాని తర్వాత ఏం చెప్తారు? నాలుగు గోడల మంది పరిష్కారం కాలేదు, తర్వాత మీరు ఏం చెప్తారండి?
లీగల్గా ఫైట్ చేయాలి, ఏదైనా ఉంటే.
లీగల్గా ఫైట్ చేయాలి అంతే తప్ప మీడియాలోకి వెళ్ళి ఏది పడితే అది చూపించి. ఇప్పుడు అక్కడ లేని వ్యక్తులు రీతి చౌదరి, ఆవిడ పాపం ఏదో బిగ్ బాస్లో ఆవిడ కష్టాలు పడుతుంది, అవతల నుంచి కౌంటర్ రాదు కదా అని చెప్పి ఆవిడ గురించి నువ్వు స్టేట్మెంట్లు ఇచ్చేయడం తప్పు కదా. ఒక వ్యక్తిని అట్లా అనడం తప్పు. నీకు ఏం ప్రాబ్లం ఉంది? నీకు రీతి చౌదరితో ఏమైనా ప్రాబ్లం ఉంటే కేసు పెట్టు, కోర్టుకు వెళ్ళు. ఇంక మహేష్ గారితో ఏమైనా ప్రాబ్లం ఉంటే కేసు పెట్టు, కోర్టుకు వెళ్ళు. నువ్వు ఏడకొచ్చి ఏం సాధిద్దామని మోటివ్ ఏంటి ఇప్పుడు చెప్పండి? మోటివ్ ఏముంది ఇప్పుడు మీడియాలో చేయటం మూలాన ఆమెకు జరిగే ప్రాఫిట్ ఏమొచ్చింది? న్యాయం జరగదు. కానీ ఏం జరుగుద్ది? బ్లాక్మెయిల్ అవుతుంది. అది మీడియాను అడ్డం పెట్టుకొని ప్రతి కేసు మీరు కోర్టులకు వెళ్లకుండా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకుండా మీడియా ట్రయల్ చేయటం మూలాన అవతల వాడిని బెదిరియటం సెలబ్రిటీని, అదే కదా మోటివ్. మరి ఇంకేం మోటివ్ ఉంది చెప్పండి? మీడియాలోకి రావటం మూలాన ఏం జరుగుతుంది చెప్పండి? ఏం న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఓకే
నిన్న బిగ్ టీవీలో కూడా నిన్న జరిగిన ఇంటర్వ్యూలో కూడా ఆ సీనియర్ జర్నలిస్ట్ ఆయన ఉన్నారు కదా, ఆయన కూడా చాలా క్లియర్గా చెప్పింది అదే, అమ్మా మీకు న్యాయం ఇక్కడ జరగదు, కోర్టులకు వెళ్ళండి, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకోండి, లేదంటే ఇంట్లో సామరస్యంగా పరిష్కరించుకోండి. మీడియా ట్రయల్ వల్ల మీ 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 యొక్క సోషల్ స్టేటస్ పోయిద్ది, మీ యొక్క పరువు పోతుంది ఇద్దరిది. రేపు పొద్దున పిల్లోడు పెద్దోడు అవుతాడు అనేదే కదా.
ఓకే సరే, ఇప్పుడు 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 అదంతా అయింది సార్. మిమ్మల్ని బెదిరించే కాడికి వచ్చారు, ఇన్స్టా పోస్ట్ పెట్టారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ని థ్రెటన్ చేసే విధంగా మాట్లాడటం జరిగింది.
అవును, ఓకే,
ఇప్పుడు మళ్ళీ మీరు మీడియాకు వచ్చారు కదా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళా, మీరు ఆమె మీద లీగల్ ఫైట్కి వెళ్ళా.
అవును సార్. ఆహా, ఇక్కడ ఇక్కడ నేను అదే సార్ చెప్తాను. ఈ యొక్క కేసు నేను వెళ్ళి ఆవిడ మీద పెట్టచ్చు. ఇక్కడ నేను మీడియా ద్వారా ఆవిడికి చెప్తున్నా, ఆవిడికి నేను ఏం చెప్తున్నానంటే గౌతమి చౌదరి నీ మీద స్పెషల్గా నాకు ఎటువంటి కోపం లేదు, యా మహేష్ గారి మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు, మీరు బద్నాం అయిపోతారు.
ఎస్ ఎస్ ఓకే,
ఇంతకుముందు నేను కేసులు చూశాను, మీ కేసుని నేను నిజంగా చెప్తానండి, నేను ఈవిడ కేసుని ఇట్లా వచ్చి నేను పబ్లిక్గా నాలుగైదు వీడియోలు చేస్తే నా పరువు పోయిద్ది. ఎందుకనంటే నా నా కంటెంటే వేరు. నేను ఆవిడకి ఏం చెప్పదలుచుకుంటున్నానంటే బద్నాం అయిపోతావు అమ్మాయి, చాలా చీప్గా ఉంటుంది.
yes,
రేపు పొద్దున నువ్వు ఈరోజు పెయిడ్ పెయిడ్ ఒక ఇరవై లక్షల రూపాయలు తీసుకుని పిఆర్ని మెయింటైన్ చేస్తున్నావు, నీకు ఎగనెస్ట్గా రేపొద్దున వాళ్ళని బాగా హెరాస్ చేస్తారు, వాళ్ళు పెట్టుకుంటారు రేపొద్దున ఫ్యూచర్లో నువ్వు ఇంతే చేస్తే కనుక. అంతే కదా, ఎన్ని ఎన్ని రోజులని డిఫెండ్ చేసుకుంటారండి?
okay,
ఆ టైపు నుంచి మీమ్స్ ట్రోల్స్ పెడుతుంటే ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఇట్లా గొడవ పడుతూ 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 అసలు మీరు ఇంకే వెనక్కి రాలేరు ఈ దరిద్రంలో నుంచి. తర్వాత చాలా మంది క్రిమినల్స్ వస్తారు మీ దగ్గరికి, నేను హెల్ప్ చేస్తాను మీకు, వీళ్ళతో మాట్లాడతాను వాళ్ళతో మాట్లాడతాను సెటిల్మెంట్ చేద్దాం అని చెప్పి చాలా మంది ఇన్వాల్వ్ అవుతారు, గబ్బు గబ్బు చేసుకుంటారు లైఫ్ని. సో నేను చూసా కాబట్టి మీరు ఏమన్నా ఉంటే ఇంట్లో చూసుకోండి, కోర్టుకి వెళ్ళండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అనేది ఆవిడకి చెప్తున్నాను. అదే చెప్పాను ఆ రోజు, ఈ రోజు అదే చెప్తున్నా.
అంటే ఆమెకి ఆమె ఎక్కడ ఇంకా హర్ట్ అయిందంటే, మీరు అంతవరకు చెప్పి ఆగితే బాగుండేదేమో, ఆ గోవా విషయం, ఆమె క్యాష్ దగ్గర కనిపించిన విషయం ఇంత పర్సనల్గా వెళ్ళేసరికి ఆమె కూడా ఇంత పర్సనల్గా తీసుకుందేమో.
పర్సనల్ పర్సనల్ అంటే సార్ ఒక్కోసారి మన అవును అవును
మీరు చూసిందే చెప్పారు అంటున్నారు. సరే, what ever it is, మీరు ఆ నాలుగు గోడలు మీ ఫ్యామిలీ చూసుకోండి, మీడియా వద్దు, మీరు గోవాలో ఈ విధంగా చేస్తా ఉన్నారని చెప్పి కొంచెం పర్సనల్ లైఫ్ కూడా టచ్ చేశారు కదా, అందుకే ఆమె హర్ట్ అయి ఉంటుందేమో.
అవును హర్ట్ హర్ట్ అవడం వేరు సార్. ఇప్పుడు హర్ట్ అయింది అనుకోండి, దానికి వేరే మార్గం ఉంటుంది. హర్ట్ అయితే కనుక ఇప్పుడు నా ఫోటో పెట్టింది, నా ఈ పంది ఎక్కడ పారిపోయిందో ఏదో సంథింగ్, నేను పం నేను పం ఎగ్జాక్ట్లీ నేను పందినే, పందిలాగే ఉంటాను, నాకు ఎక్సర్సైజ్ లేదు, నేను ఇలా ఉన్నా, కానీ మనిషిలాగా మాట్లాడుతున్నా.
<laughs> ఇప్పుడు ఏమన్నా డీటెయిల్స్ ఉంటే నాకు పెట్టండి అన్నట్టు.
ఆమె మనిషిలాగా అయితే హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడట్లేదు. ఇంకోటి ఏంటంటే బెదిరియడం, చంపుతాను, బీహార్ గ్యాంగులు ఇవని అన్న అని అన్నప్పుడు వాళ్ళకున్న క్రిమినల్, నేను ఇక్కడ ఏం ఎక్స్పోజ్ చేయదలుచుకుంటున్నాను, ఆవిడ ఎంత పెద్ద క్రిమినల్ అనేది ఈ యొక్క పోస్టులతో అర్థమవుతుంది కదా మీకు.
ఎస్,
పోస్ట్లో నన్నే కాదు, అడిగిన ప్రశ్నలను అడిగిన చాలామంది పేర్లు ఉన్నాయి, మీరు సరిగ్గా చదివితే దాంట్లో మీడియా ఛానల్ పేర్లు కూడా రాసింది.
ఓకే,
నీకు ప్రాబ్లం ఉంటే సూ చేసుకో, గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకో, నీ మీద ఉన్న వీడియోలు తీపిచ్చుకో, వల్గర్గా ఏం మాట్లాడాల, నీ ఈవిల్ మోటివ్ ఇది, నువ్వు ఇలా ఉన్నావు సరే, నీ నా మాటలు వదిలేసేయండి, ఆవిడ క్యాసినోలో ఉందా లేదా పక్కన పెట్టండి. వాళ్ళ హస్బెండ్ కూడా ఏమో చెప్పి నీ నిజం అనుకుందాం, ఆయన చెప్పి నీ నిజాలు ఉంటాయి కదా, ఆయన కూడా చెప్పాడు ఏమన్నా డ్రింక్ చేసిద్ది కావాలని మా హెయిర్ ఫాలిక్యూల్ టెస్ట్ తీసుకోండి, ఆవిడది కూడా తీసుకోండి, హెయిర్ ఫాలిక్యూల్ టెస్ట్లో అన్నీ బయటకు వస్తాయి బేసిక్గా, డ్రింక్ చేస్తారా లేదా అని. సో పద్ధతిగా ఆడితే ఈ విధంగా చేసిద్దని వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ డిస్కస్ చేసుకున్నారు, మాకు వద్దండి ఇదంతా అందరికీ తెలిసింది. ఇక్కడ చెప్తాను ఏంటంటే నేను క్రిమినల్ కాదు, నేను బాధితురాల్ని అని చెప్తుంది. బాధితురాలు పెట్టే మాట్లాడండి స్టేట్మెంట్స్, నేను వీళ్ళని చంపుతా వాళ్ళని చంపుతా, బీహారీ గ్యాంగ్స్. ఆవిడికి జిస్మిత్ మండీలో చాలామంది బీహార్కి సంబంధించిన క్రిమినల్స్ని హైదరాబాద్లో పోషిస్తూ ఉంది.
అది చాలా మందికి తెలుసు. ఇంతకు ముందు ఇద్దరిని కిడ్నాప్ చేసి ఒక రివాల్వర్తో కూడా బెదిరించింది. అదే విషయాన్ని ఒక మీడియా ఛానల్లో ఆవిడ్ని మీ దగ్గర రివాల్వర్ ఉంది కదా ఏంటి అని చెప్పి ఆ క్వశ్చన్ అడిగినప్పుడు ఎమ్మటే దాటేసింది ఆ మాటని, దానికి ఆన్సర్ చేయకుండా. ఆవిడ మీద పోలీస్ స్టేషన్లో కూడా ఒక కంప్లైంట్ రిజిస్టర్ అయ్యి ఉందండి అని కూడా వాళ్ళ మామగారు చెప్పారు. అదే కాంటెక్స్ట్లో చంద్రబాబు గారి మీద రాళ్ళు ఇసిరారు రాళ్ళు ఇసిరారు ఎందుకు చెప్తున్నారు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఏది మహేష్ గారి ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఈవిడ చాలా నటోరియస్ అండి, మాకేమైనా జరగచ్చు, మమ్మల్ని చంపుదామని కూడా చూడొచ్చు, ఆవిడ వల్లే మాకు థ్రెట్ ఉంది, మా వల్ల వాళ్ళకి థ్రెట్ లేదు అనేది చెప్పడానికి ఆవిడ చంద్రబాబు గారి మీద రాళ్ళు వేసింది అని చెప్పి చెప్పారు. నేనేం చెప్తున్నానంటే నేను హండ్రెడ్కి డయల్ చేసే వ్యక్తిని కాదు, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా పెట్టను. ఎందుకనంటే ఈ మీ మీ మీడియా ముఖంగానే నేను ఆమె వెనకాల ఉన్నాను, నేను ఆవిడకి సపోర్ట్గా ఉన్నానన్న ఆ యొక్క వ్యక్తికి నేను ఏంటంటే అడుగుతుంది, మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది నాకు, ఆ వ్యక్తికి చెప్తున్నాను. ఎంతో కష్టపడి పైకి వచ్చారు, మిమ్మల్ని చాలా రోజుల నుంచి మేము ఫాలో చేస్తూ ఉంటాం. ఈ రకమైన బెదిరింపులు గౌతమి చౌదరి ప్రశ్నించినందుకు, ప్రశ్న అడిగాం మనం, అడిగిన ప్రశ్న ఏంటి, నీకున్న ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయింది ఏ మీడియా ఛానల్లో, నాకున్న ప్రాబ్లం ఇది అని. సో ఆ క్వశ్చన్ అడిగినందుకు నేను బీహారీ గ్యాంగ్లు పెట్టి చంపుతాను, లేదంటే నా దగ్గర ఉన్న ఈ మనుషులతో మీ కుటుంబ సభ్యుల్ని చంపి వాళ్ళ చితి గాలిన తర్వాత కానీ నీకు తెలియదు నేను చేయించాను అని చెప్పి డైరెక్ట్ థ్రెటన్ చేస్తూ ఉంది. ఇప్పుడు కూడా మీ సపోర్ట్ ఉంటుందా అని అడుగుతున్నాను నేను అదే వ్యక్తిని.
ఓకే, యా.
అది
ఇప్పుడు మనం టీవీకి వచ్చారు. నెక్స్ట్ మీరు ఇంకా ఛానల్స్ తిరిగి ఆమె గురించి చెప్పదలుచుకున్నారా, లే లేకపోతే డైరెక్ట్గా లీగల్గా ఏమన్నా కేసు పెట్టడం కానీ బెదిరింపు?
లే లేదు సార్, లేదు లేదు లీగల్గా అసలు కేసు పెట్టను సార్, నేను చెప్తున్నాను కదా. ఆవి ఆవిడకి తెలియని విషయం ఏంటంటే, నేను ఇప్పుడు విజయ్ చౌదరి సార్ నా పేరు, నేను చౌదరి అనే తోకను పెట్టుకుని తిరగను బేసిక్గా, ఓకేనా. ఆవిడ ఏదో అనుకుంటుంది, నా నా గురించి చాలా తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి ఫోన్ చేసి ఇది ఏంటి ఇదేంటి అదేంటి అని చెప్పి కనుక్కుంటూ ఉంది. నా గురించి ఎంత తెలుసుకుంటే అంత భయపడిద్ది ఆవిడ. రెండో విషయం ఏంటంటే, నా నాతో నీకు పనే లేదు, నువ్వేమన్నా ఉంటే నీ కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని నీ ఇష్యూస్ని పరిష్కరించుకొని, నేను ఎక్కువ వీడియోలు కూడా చేయదలుచుకోవట్లా, మీకు ఇంకో ఛానల్కి రీచ్ ఉండాలి కాబట్టి ఇంకో ఛానల్కి మీకు మంచి రీచ్ ఉంది, నా యొక్క మెసేజ్ ఆవిడకి వెళ్ళాలని. రెండోది ఏంటంటే ఆవిడ మీద ఎటువంటి కేసులు నేను పెట్టనండి, ఎందుకంటే నాకు ఆవిడతో పర్సనల్గా ఎటువంటి ఇష్యూ గ్రడ్జ్ లేదు.
ఓకే.
కానీ నేను ఆవిడకి అర్థం కావాల్సింది ఏంటంటే చెప్పే విధానం అందరూ మంచిగా సార్
ఇట్లా తిరిగి మీరు మీరు ఇట్లా ఎక్కువగా దీని గురించి మాట్లాడటం వల్ల బీహార్ గ్యాంగ్ అని చెప్పి ఆమె దగ్గర రివాల్వర్తో గతంలో బెదిరించిందని చెప్పి ఇది కొంచెం ఇది పెంచుకుంటూ పోతున్నట్లు పరిస్థితే కనిపిస్తుంది కదా.
పెంచుకుంటూ పోతున్న పరిస్థితి అంటే ఆవిడంత పబ్లిక్గా ఎవరిని అండ చూసుకొని ఈ యొక్క స్టేట్మెంట్ చేసింది, రేపొద్దున్న నేను చచ్చిపోవచ్చు, నా కుటుంబ సభ్యుల్ని ఎవరినైనా చంపేయచ్చు, కారణభూతాలు ఎవరు అనేది ఆవిడ వెనకున్న వాళ్ళే కారణం అవుతారు, ఓకేనా. సో ఇది ప్రజలకు కూడా తెలియాలి కదా, నేను చచ్చిపోతున్నప్పుడు నేను ఎడచస్తున్నానో కూడా తెలియాలి కదా. ఆవిడ చంపుతానని క్లియర్గా చెప్తుంది, ఆ విషయం కూడా చెప్పాలి కదా. కానీ నేను ఆవిడ నన్ను నేను
మరి మరి ఇంత థ్రెట్ ఉన్న కాదు, ఇంత థ్రెట్ ఉన్నప్పుడు నేను చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయానో తెలియాలి అనుకున్నప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. మిమ్మల్ని మీరు కాపాడుకోరా?
అస కాపాడుకోనండి. నేను ఇది చూడండి, నేను ప్రశ్నించడానికి ఉన్నా, నేను చేసిన తప్పు కాదు, ఆ అమ్మాయికి అర్థం అవ్వాలి. ఓకే, నేను ఆవిడకి ఈ యొక్క వీడియో ముఖంగా చెప్తుంది, ఇది చాలా క్లియర్గా మనం మెసేజ్ ఇస్తున్నాం.
ఓకే
పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంకా కూడా ఆ అమ్మాయి డిప్రెషన్లో ఉండి ఉండొచ్చు, ఆ కోపంలో పెట్టి ఉండొచ్చు, లేదంటే కనుక రోజు వాళ్ళ రెస్టారెంట్లో కోడి మెడకాయలు మేక మెడకాయలు కోసి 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 ఆ యొక్క మైండ్తో ఉండి ఉండొచ్చు, అవన్నీ తెలియదు కదా. సో ముందు వార్నింగ్గా చెప్పాలి కాబట్టి, చూడమ్మాయి జాగ్రత్తగా నీ పని నువ్వు చేసుకో, బయట ప్రపంచం డిఫరెంట్గా ఉంటుంది, నీ రీల్స్ ప్రపంచం వేరుగా ఉంటుంది, ప్రశ్నిస్తారు, నువ్వు బయటకు వచ్చినప్పుడు ఎవరైనా అడుగుతారు నీ నేను ఇది అని అంటే కనుక, ఇప్పుడు నా నా గురించే ఉందండి, ఇప్పుడు రేపు పొద్దున్న నా నా వీడియో పెట్టింది అనుకోండి, వేస్ట్, సొసైటీకి వేస్ట్ అంటున్నా.
ఓకే
ఇప్పుడు తప్పులు అనేవి అందరు శ్రీరామచంద్రులు ఉండరు, ఎవరైనా ఏదో తప్పులు చేస్తూ ఉంటారు. ఓకేనా, వాటిని పట్టుకుని మీడియాలో తీసుకొచ్చి నీకు వచ్చే ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం చూసుకో. కానీ ఎవరినైనా సరే ఏ కేసు అయినా సరే మీడియాలోకి వచ్చేదాన్ని అవతల వాళ్ళు క్యారెక్టర్ అసాసినేషన్స్ చేయొద్దు, వీళ్ళని విక్టిమ్స్ అనే పేరు చెప్పుకొని వచ్చి క్యారెక్టర్ అసాసినేషన్ చేయొద్దు, వాళ్ళకి లైఫ్ ఉండిద్ది అంతే కదా సార్. వాళ్ళు చాలా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. నేను చాలా కేసులు చూశాను సార్, టీవీలో ఊరికే ఐదు నిమిషాలు ఇట్లా అయిపోయింది, ఏదైనా చిన్న చిన్న విషయాలు అనుకుంటాం మనం, ఊరికే అయిపోయింది ఎవడు పట్టించుకుంటాడని. చుట్టాలు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎప్పుడైనా కలిసినప్పుడు చాలా చీప్గా మాట్లాడుకుంటారు వెనకుండి. ఓకేనా, అవి డబ్బులు ఇచ్చి కొనలేము, డబ్బులు ఇచ్చి ఆపలేము ఆ మాటల్ని. సో అందుకని నేను ఆ యొక్క మోరల్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆ రోజున ఈ వీడియో చేయడం జరిగింది.
ఓకే ఓకే ఇప్పుడు
ఇంకొక ఛానల్లో కూడా నేను ఇదే విషయం చెప్తాను, చెప్పి కంప్లీట్ చేస్తాను.
యా యా చూద్దాం సార్. నెక్స్ట్ ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఈ మెసేజ్ గౌతమి చౌదరి వరకు వెళుతుందని అనుకుంటున్నాను. వెళ్ళిన తర్వాత ఆమె కూడా రియాక్షన్ ఉంటుంది. ఆ రియాక్షన్ మీద మళ్ళీ ఒకసారి ఫైనల్ ఒకసారి మనం మాట్లాడుకుందాం. Thank you very much.
Okay okay sir, thank you sir, thank you.